Praise the lord అండి. ప్రభు పేరిట అందరూ వందనాలు. ఇప్పుడు మీకు చూపిస్తున్నది నేను ప్రేయర్ టవర్ అండి. దేవుడు నేను దేవుడిలోకి వచ్చి 15 నెలలే. దేవుణ్ణి అడిగానండి, అయ్యా నా కొరకు నేను ప్రార్థన చేసుకోవడానికి ఏదన్నా స్థలం చూపి అంటే, ఇది ఊరు చివరండి. ఇది చిలకలూరుపేటకి ఊరు చివర. ఈ స్థలం దేవుడు నాకు చూపించాడు. యాక్చువల్గా ఈ స్థలం గురించి ఏం చెప్పాలంటే, నేను దేవుడిని ఒక సెంటు చాలయ్యా, చిన్నది ఎక్కడైనా కానీ కొంచెం తక్కువలో, నా దగ్గర అయితే ఫైనాన్షియల్గా ఏం లేవు అయ్యా, ఒక సెంటు చూపి అయ్యా అని చెప్పి అడిగితే దేవుడు నాకు 4 సెంట్లు ఇచ్చాడండి. వాస్తవంగా ఈ స్థలానికి నేను ఎంతవరకు డబ్బులు కట్టలా. వాస్తవంగా అయితే ఈ స్థలానికి నేను డబ్బులు కట్టలా, రిజిస్ట్రేషన్ కూడా అవ్వలా. కానీ దేవుణ్ణి మనం అడిగే విధానంగా అడిగి ప్రార్థన చేసుకొని మన దేవుణ్ణి అడిగితే ఖచ్చితంగా చేస్తానండి. ఇప్పుడు ఈ ప్రేయర్ టవర్లో నేను ఆదివారం ఆదివారం ఆరాధన చేస్తూ ఉంటాను, ఆరాధన చేస్తాను. మిగిలిన రోజుల్లో, మిగిలిన రోజులు కాదు, ఆదివారం కూడా సువార్త ప్రకటిస్తాను, మిగిలిన రోజులు సువార్త ప్రకటిస్తాను, ఆదివారం ప్రకటిస్తాను. సువార్త మాత్రం ప్రకటించకుండా సాధ్యమైనంత వరకు నేను ఉండలేనండి. ఖచ్చితంగా ఒక్కరికైనా సువార్త చెప్తా. ఒకవేళ నేను ఎక్కడైనా అందుబాటులో లేనప్పుడు కూడా కనీసం ఫోన్ ద్వారానే సువార్త చెప్తా. ఈ స్థలం గురించి కూడా కొంచెం మీరందరూ దయించి ప్రార్థనలో పెట్టండి. ఈ స్థలానికి ఇంకా డబ్బులు కట్టలేదండి. డబ్బులు కట్టే విధంగా ఆర్థికంగా కూడా దేవుడు నాకు బలం ఇచ్చేటట్టుగా దయించి ఈ స్థలం గురించి కూడా మీరందరూ కొంచెం ప్రార్థనలో పెట్టండి. నేను దేవుడు నాకు ఇచ్చిన ప్రేరణ బట్టి మొత్తం 9 ప్రేయర్ టవర్లు అనుకుంటున్నానండి. మన ఆంధ్ర మొత్తం మీద 9 ప్రేయర్ టవర్లు అనుకుంటున్నాను. ఒకటి ఇక్కడ చిలకలూరుపేట, రెండోది దువ్వాడ, రాజమండ్రి, విజయవాడ, పొన్నూరు, వినుకొండ, పంగులూరు, చెన్నై. ఇట్లా దేవుడైతే ఈ ప్రాంతాల్లో ప్రేయర్ టవర్ ఏర్పాటు చేస్తా అని చెప్పినట్టుగా నాకు అనిపించిందండి. ఫస్ట్గా ఇక్కడ చిలకలూరుపేటలో ప్రేయర్ టవర్ని స్టార్ట్ చేశాను. నా దగ్గర అయితే ఫైనాన్షియల్గా ఆ ల్యాండ్ ఓనర్కి కానీ ఇంతవరకు డబ్బులు కొద్దిగా గొప్ప ఇచ్చా కానీ అంత ఫుల్ సెటిల్మెంట్కి అయితే అవ్వలేదు, ల్యాండ్ రిజిస్ట్రేషన్ కూడా అవ్వలేదు. దయించి ప్రార్థన చేయండి, ఈ స్థలం కూడా సన్నిధి రిజిస్ట్రేషన్ అయ్యేటట్టుగా, ప్రేయర్ టవర్ రిజిస్ట్రేషన్ అయ్యేటట్టుగా మీరందరూ ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాను. Praise the Lord. Amen.